ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈరోజు మీ కార్యాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మన కార్యాలు నెరవేర్చబడాలంటే మన మార్గాన్ని దేవునికి అప్పగించాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి. ఎప్పుడైతే మన కార్యం దేవునికి అప్పగించి ఆయన చేస్తాడనే నమ్మకంతో ఎప్పుడైతే మనం ఉంటామో మన కార్యాలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తారు. ఇక ఉదయకాల సమయంలో మీ కార్యాలన్నీ కూడా దేవునికి అప్పగించి ఆయన నమ్ముకుని విశ్వాసంతో ఉంటూ మీ కార్యాలన్నీ కూడా దేవుని చేత నెరవేర్చుకునే ఆ భాగ్యాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మీ కార్యాలన్నీ నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఈరోజు ప్రార్థనలో ఏకీభవించి వారి జీవితాల్లో ఏ కార్యం నెరవేర్చబడాలని చెప్పి ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి వారి కార్యాలన్నీ సఫలం చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.